మనందరికీ జీలకర్ర తెలుసు.
అవును.
అసలు జీలకర్ర వేయని తాలింపు అంటే ఉండదు.
ఉండదు. మ్మ్.
దానిని పోలి ఉండే సాజీర జీలకర్ర కంటే చాలా అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి, ఔషధ గుణాలు ఉన్నాయి.
ఓకే.
మరి ఇలాంటి దాన్ని రేరుగా కొన్ని స్పెషల్ వంటల్లోనే వాడుతుంటారు.
మ్మ్.
ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుంటే సాజీరాని దాని డికాక్షన్ రూపంలో తాగొచ్చు. సాజీరా డికాక్షన్ తాగటం వల్ల మన శరీరానికి ఉన్న అనేక రకాల ఇబ్బందుల్ని, సమస్యల్ని తేలిగ్గా బయటపడేటట్టు సాజీరా చేస్తున్నది.
ఓకే.
ఇవి అనేక యూనివర్సిటీలు పరిశోధనలు చేసి నేను ఈరోజు ప్రజెంట్ చేస్తాను మీ అందరికీ కూడా.
మ్మ్.
ముందుగా పొట్టా ప్రేగులకు సంబంధించిన అతి ముఖ్యమైన బెనిఫిట్స్ని ఇస్తుంది సాజీరా, అదొకటి చెప్తా.
ఓకే. మ్మ్.
రెండవది, ఆడవారికి ఈస్ట్రోజన్ ముప్పై రోజుల్లోనే బ్లడ్లో ఉండాల్సినంత నార్మల్ ప్రొడక్షన్ ఈస్ట్రోజన్ ఓవరీస్ నుంచి ప్రొడ్యూస్ అయిపోతున్న సాజీరా మొదలెడితే.
ఓకే. మ్మ్.
ఇది రెండో బెస్ట్.
మ్మ్.
మూడోది, ఫ్యాట్ మాస్ తగ్గి